యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనం చేయును. నూట నలభై ఐదో కీర్తనలో ఇరవై వచనంలో ఈ మాట రాయబడింది. దేవుడు మనల్ని కాపాడు దేవుడే, ఆయన ప్రేమించు వారందరినీ కాపాడువాడు. నిజంగా మనము ఆయన్ని ప్రేమిస్తున్నాము అనే అనే విషయంలో మనం ఎప్పుడు కూడా we can love him how he loved us. మనల్ని ఆయన ప్రేమించిన విధానంలో మనం ఆయన ప్రేమించినాం. కానీ ఇక్కడ ఒక చక్కని మాట చెప్తున్నాడు. ఆయన ప్రేమను అర్థం చేసుకోగలిగితే, ఆయన ప్రేమకు ప్రతిస్పందించగలిగితే, ఆయన మన మన జీవితంలో, మన జీవితం ద్వారా ఆయన ఏదైనా చేయగలరు. అందుకనే పేతుర్ని రెస్టోర్ చేసినప్పుడు నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నాడు. కానీ దానికి స్పష్టంగా ఆయన ఆన్సర్ చెప్పలేకపోయాడు. కానీ ఈరోజు మనం చెప్పగలం, ఎందుకంటే దేవుని ప్రేమను గ్రహించిన మనం, దేవా నీ ప్రేమ గొప్పది, నీ ప్రేమకు నేను ప్రతిస్పందిస్తున్నాను అని చెప్తే దేవుని యొక్క కాపుదల వారిపై ఉంటుందంట. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడేవారు సమస్తము సమకూడి మేలుకే జరుగును. ఆమేన్.